దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి గలతీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవయో వచనాన్ని ధ్యానం చేసుకుందాం. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ సమయమందు నీవిచ్చిన వాక్యం కొరకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభువా, ప్రతిరోజు వాక్యం ద్వారా మాతో మాట్లాడుతున్నావు తండ్రి. నీ వాక్యము ద్వారా మా జీవితములను సరిచేసుకోవడానికి కృపను దయచేయమని అడుగుచున్నాం ప్రభువా. అవును తండ్రి, మేము మా పాపాల విషయంలో నీతో పాటు సిలువ వేయబడి ఉన్నాం తండ్రి. మళ్ళీ పాపము జోలికి వెళ్ళక నీవిచ్చినటువంటి పరిశుద్ధతను యథార్థతను కాపాడుకోవడానికి కృపను దయచేయమని ఈరోజు వాక్యం ద్వారా మాతో మాట్లాడుమని యేసునామములు అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఒక బిల్డింగ్ యజమాని తన బిల్డింగ్ని మరొకరికి అమ్మివేశాడు. అది పాతబడినటువంటి బిల్డింగ్. దానికి ప్యాచి వర్క్లు ఇవి చేయించి, ప్లాస్టింగులు అన్నీ చేయించి, అలాగే కిటికీలు ద్వారబంధాలు పోయినవి కొంచెం సరిచేయించి, పెయింటింగ్స్ బాగా వేయించి దాన్ని వేరొకతనికి అమ్మివేశాడు. ఆ ఇంటి ప్రక్కనే మరొక బిల్డింగ్ కట్టుకున్నాడు. అయితే క్రొత్త యజమాని వచ్చాడు. క్రొత్త యజమాని వచ్చి మొత్తం ఆ ఇల్లంతా చూసుకున్నాడు, స్థలమంతా చూసుకుని దాన్ని కొనుక్కున్నాడు. అయితే ఒక వారం రోజుల తర్వాత ఒక క్రేన్ తెచ్చి మొత్తం ఆ ఇంటిని అంతటిని డిస్మాంటిల్ చేసేసాడు. అనగా దాన్ని కూలగొడుతూ ఉన్నాడు. ఆ సమయంలో పాత యజమాని వచ్చి, మీరేం చేస్తున్నారు, నేను చాలా ఖర్చు పెట్టాను, మీకు అమ్మే ముందు నేను దీనికి చాలా రిపేర్స్ చేయించి మీకు అప్పగించాను, మంచి దాన్ని మీరు పాడు చేస్తున్నారు అని చెప్పినప్పుడు క్రొత్త యజమాని ఏమంటున్నాడంటే, నేను ఈ స్థలంతో పాటు ఇంటిని నేను కొనుక్కున్నాను, కానీ ఇల్లు నాకు ఇష్టమైనటువంటి దానిగా లేదు అన్నప్పుడు, లేదు నేను అన్ని వాస్తులు అన్నీ సరిగ్గా చూసే నేను కట్టాను, ఏ దోషము దీనిలో లేదు అని చెప్పాడు. అయితే అతను అన్నాడు, అలా కాదు, నేను ఈ ఇంటిని స్థలాన్ని కొనుక్కున్నాను, నాకు ఇష్టమైనటువంటి రీతిలో ఇది లేదు, కాబట్టి నాకు వీలుకరంగా నాకు అనుకూలంగా ఉండేటట్లు నేను మళ్ళీ కొత్త ఇంటిని ఇంకా స్ట్రాంగ్గా ఇంకా ఎత్తుగా నేను కట్టాలనుకుంటున్నాను అని చెప్పినప్పుడు పాత యజమాని ఏమీ మాట్లాడలేకపోయాడు. ప్రభునందు ప్రియులారా, ఇప్పుడు మన పాత యజమాని ఎవరంటే సాతానుగాడు. ఒకప్పుడు మనం లోకంలో ఉన్నాం, వాడి ప్రకారం మనం జీవించాం, వాడి ప్రకారమే మన ఇంటిని కట్టుకున్నాం, జీవితం అనే ఇంటిని కట్టుకున్నాం. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దగ్గరికి మనం వచ్చాం. అయితే ఆయన మనలో పాడుపడిపోయినటువంటి పాత స్థితిని, పాత జీవితాన్ని, పాపపు స్థితిని తీసివేసి నూతన జీవితాన్ని ప్రభువారు మనకు అనుగ్రహించారు. ఎవడైనను క్రీస్తునందు ఎడలవాడు నూతన సృష్టి అని వ్రాయబడి ఉంది. ఆయన ఉద్దేశం ఏంటంటే మన పాత జీవితాన్ని తీసివేసి నూతన జీవితాన్ని కట్టాలని ఆయన ఆశిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, క్రీస్తు మనలో జీవించుచున్నారు. ఆయన మనకు నూతన జీవితాన్ని అనుగ్రహించి ఆ నూతన జీవితం అనేటువంటి గృహంలో ఆయన జీవించుచున్నారు. కాబట్టి మనము ఆయన చిత్త ప్రకారము మనం ముందుకు వెళ్ళాలి. ఆయన మన జీవితాన్ని కడుతూ ఉన్నప్పుడు సాతాను వచ్చి ఆటంకపరుస్తాడు. కాబట్టి సాతాను యొక్క తంత్రములకు మనం లోబడక, ఈ లోక మర్యాద చొప్పున మనం నడువక దేవుని చిత్తానికి తల ఉంచుదామా? అటువంటి కృప ఈ వాక్యం వినుచున్న మనందరికీ ప్రభువు దయచేయునుగాక. God bless you. Praise the Lord.